ఈ వీడియో మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే భూకంపాలు వచ్చినప్పుడు ఎలా మనకు మనం కాపాడుకోగలము అనేదేనండి. దీని గురించి ఫుల్గా నేను ఎట్లా మన టెక్నిక్స్ అనేది నేను చెప్తానండి. Okay, thank you.
Hi, welcome back. అందరికీ నమస్కారం. నా పేరు మురళి. 10th NDRF విజయవాడలో మేము పనిచేస్తున్నాము. నిన్న మీకు చెప్పాను కదండి ఫ్లడ్ గురించి, ఇవన్నీ గురించి కిందటి వీడియోలోట నేను చెప్పడం జరిగింది. అయితే ఎన్డీఆర్ఎఫ్ ఎందుకు స్థాపించారు అంటే ఇమీడియట్గా ఎందుకు స్థాపించారు మన భారతదేశంలో. నెక్స్ట్ ఈరోజు ఏంటంటే భూకంపం గురించి మనము వచ్చేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి గురించి నేను ఈ వీడియోలో ఫుల్గా నేను అట్లా వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి. అయితే ఎన్డీఆర్ఎఫ్ మోటో ఆపద సదే సర్వత్ అని ఇక్కడ పిలుస్తారు. అదే భూకంపం ఎక్కడెక్కడంటే ఎగ్జాంపుల్ 2001లో కొచ్చిన్ గుజరాత్లోనే ఈ భూకంపం రావడం వల్ల 7.7 అంటే స్కేల్ రేట్ అనమాట. అంతకు రావడంతో సుమారు 25,000 మంది ఈ ముంచి అంటే ఈ ప్రమాదానికి గురయ్యారు, చనిపోవడానికి అవకాశం, చనిపోయారు అనమాట. నెక్స్ట్ 1,00,000 మంది ఈ ఇంటిల్లో ఉంటుండగా ఇల్లు పడిపోవడము, అట్లాంటి ఇల్లు లేకపోవడం వల్ల ఇల్లు పడిపోయి రోడ్డు మీద పడిన వాళ్ళు 1,00,000కు పైగా ఈ జనాలు ఈ గుజరాత్లోట 7.7 స్కేల్ రావడంతో ఈ సిటీలోట ఇలా జరిగింది. అలాగే ఈ భూకంపం వచ్చినప్పుడు civil police, NGO, local police, next army, next అలాగే ఫైర్ బ్రిగేడర్స్, ఇవందరూ కూడా 70% వరకు వీళ్ళకి కాపాడడానికి వీళ్ళు ట్రై చేశారనమాట. ఈ భూకంపం వల్ల ప్రజలకి ఇబ్బందులు లేకుండా 70% వరకు వీళ్ళు హెల్ప్ చేశారు. అప్పుడే మనకి మన ఇండియా కూడా ఒక రెస్క్యూ టీం ఉంటే బాగుంటుందని అప్పుడు పిఎం గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు జపాన్ నుంచి ఒక టీంని ఇక్కడికి పిలిపించారు. ఈ భూకంపం నుంచి చాలామంది ప్రాబ్లంలో ప్రమాదంలో ఉండడం వల్ల జపాన్ నుంచి పిలిపించారు. అట్లాగే మనం ఇండియాలో ఉంటే ఒక రిస్క్ టీం ఉంటే బాగుంటుందని అప్పుడేని ఈ టెక్నిక్స్ కానీ నెక్స్ట్ పరికరాలు కానీ ఇవన్నీ కూడాను ఒక ఎన్డీఆర్ఎఫ్ అనే సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము భూకంపం వచ్చినప్పుడు మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా. ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ వైజ్ నేను డిస్కషన్ చేస్తాను. భూకంపం వచ్చేటప్పుడు ఫస్ట్ మీరు ఇంట్లో ఉంటే ఇంటి నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. లేకపోతే కరెంటు ఉన్న కరెంట్ స్తంభాల దగ్గర, లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్ల దగ్గర, కరెంట్ స్తంభాల దగ్గర అయితే 1.1.5 గజాల దూరంలోటే మీరు ఉండాలి. అంటే 1.5 గజాల రెట్టుల దూరంలో, అంటే ఆయనకి కరెంటు స్తంభానికి ఒక 5-6 మీటర్ల దూరంలో ఉండాలి. అదే బిల్డింగ్ అనుకోండి 30-40 గజాల దూరంలో ఉండాలి. ఎందుకంటే అవి పడినప్పుడు మనకి దగ్గర, అవి పడేటప్పుడు మనము ప్రమాదానికి దూరంగా ఉండొచ్చును. అట్లాంటప్పుడు నువ్వు వెహికల్స్లో ఉన్నప్పుడు వెహికల్స్ నుంచి ఇమీడియట్లీ బయటకు వచ్చేయాలి. ఒక మంచి ప్లేస్లోకి వెళ్ళి మీరు ఉండాలి. అలాగే భూకంపం వచ్చేటప్పుడు మీరు ఇంటి నుంచి బయటికి రావాలి. నెక్స్ట్ మీ పక్క ఇంటిలో ఉన్న వాళ్ళందరికీ కూడాను బయటికి తీసుకురావడానికి ట్రై చేయాలి. అందరికీ చెప్పాలి, ఇలాగ భూకంపం వస్తుంది, వేగంగా మీరు బయటికి వచ్చేయండి వాళ్ళకి ఒక సందేశాన్ని మనము చెప్పాలి. నెక్స్ట్ మూడో పాయింట్, ఒకవేళ ఇంటి నుంచి బయటికి రాలేకపోయారు, అట్లాంటి పరిస్థితుల్లో భూకంపం వచ్చింది, అప్పుడు ఏం చేయాలంటే ఒక బల్ల కానీ లేకపోతే ఒక టేబుల్ కానీ ఆ కిందకెళ్ళి మన తలపైకి రెండు చేతులు పెట్టుకొని కూర్చుంటే మనము ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఒక గోడ సైడ్కి వెళ్ళి అక్కడ ఉంటే మన ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అదే ఆ భూకంపం తగ్గిన వెంటనే ఇమ్మీడియట్లీ బయటకు వచ్చేయాలి. ఒక ఎట్టి పరిస్థితులు రాలేదనుకోండి, భూకంపం తగ్గిన వెంటనే మళ్ళీ బయటకు వచ్చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఆ భూకంపం అనేది లాస్ట్ కిక్ అని ఉంటుందండి. అది ఆ కిక్ కిక్ అని ఉంటాయి, అది వచ్చేటప్పుడు మొత్తము పడిపోయే అవకాశాలు ఉంటాయి అది బిల్డింగ్లు మొత్తం. భూకంపం వచ్చేటప్పుడు మనం అదే ప్లేస్లో ఉంటే డక్ కవర్ హోల్డ్ అని ఉంటుందండి. డక్ అంటే నిల్చోవాలండి, హోల్డ్ అంటే హోల్డ్ పెట్టి రెండు చేతులు ఇలాగ తలపై పెట్టేసి అలాగా కవర్ చేసుకొని కిందకు కూర్చోవాలి. అప్పుడు ఏంటంటే ఒకవేళ పడినా మీ తలకి ఎప్పుడంటే ఇంజూర్డ్ అవ్వదు అనమాట. తలకి ఇంజూర్డ్ అయిపోతే నువ్వు ఇమీడియట్లీ చనిపోతావు. అందు గురించి తలకు ముందలు పెట్టుకుని ఇలాగ కింద కూర్చుంటే డక్ కవర్ హోల్డ్ చేసుకొని మనము ఉంటే చాలా మంచిది అనమాట. అదే ఇంట్లో ఉన్నారనుకోండి, కిటికీల దగ్గర గ్లాస్ కిటికీలు ఉంటాయి కదండి, ఆ దగ్గరలో ఉండకూడదు. నెక్స్ట్ కరెంటు హోల్డర్స్ ఉంటాయి కదా, అక్కడ ఉండకూడదు. అలాంటి దగ్గర ఉంటే మనకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్, 10 అంతస్తులు 20 అంతస్తులు బిల్డింగ్స్ ఉంటాయి కదండి, అట్లాంటప్పుడు భూకంపం వస్తే మనం ఏం చేయాలి? అట్లాంటప్పుడు లిఫ్ట్ ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకండి, మెట్ల ద్వారా కిందకి రావడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్, ఒకవేళ బిల్డింగ్లో మీరు ఇరుక్కుపోయారు, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? ఒక క్లాత్ లేదంటే ఏదైనా ఒక కర్ర పెద్దది తీసుకొని మనకి సపోర్ట్గా ఉంచుకొని అంటే ఇలా పట్టుకుంటే ఒకవేళ పడినప్పుడు మనకి కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. అదే లేదంటే ఈ రిస్క్ టీమ్ అంటే ఇప్పుడు రిస్క్ టీమ్స్ వస్తాయి కదండి హెల్ప్ చేయడానికి. ఇప్పుడు ఎలాగా నువ్వు లోపల ఉండిపోయావు బిల్డింగ్ లోపల, రిస్క్ టీమ్ వచ్చేంత వరకు నువ్వు లోపల ఒక దగ్గర ఉండటానికి ట్రై చెయ్యి. ఏదైనా ఒక సౌండ్ చేయండి, హెల్ప్ హెల్ప్ అని, లేదంటే ఓ పెద్ద అదే మీరు అదే పిలవలేకపోతే ఒక కర్రతోటనే చిన్న శబ్దం చేస్తే ఆ రిస్క్ టీం వచ్చేటప్పుడు ఈ ప్రదేశంలోట విక్టిమ్ ఉన్నాడని, అదే రిస్క్ ప్రమాదంలో గురైన వ్యక్తి ఉన్నారని వాళ్ళకి తెలుస్తుంది. ఎగ్జాంపుల్, రాత్రిపూటల్లో భూకంపం వస్తే అప్పుడు ఏం చేస్తారు? ఎవరికైనా ఐడియా ఏం చేయాలంటే తలపైన రెండు చేతులు పెట్టేసి మంచం మీద ఉంటే మంచం పైన కొద్దిసేపు ఉండాలి. అదే అట్లాంటి పరిస్థితుల్లోట ఇమీడియట్లీ ఎమర్జెన్సీ ప్రయత్నం అనేది మనము చేయాలి. ఎమర్జెన్సీగా ప్లాన్ వేసుకోవాలి. ఎలాగ మనం ఇక్కడ నుంచి తెప్పించుకోవాలి, మా కుటుంబానికి ఎలాగ మనము బయటికి తీసుకురావాలి, మనం ఎలా కాపాడాలి. వెంటనే ఎమర్జెన్సీ ప్లాన్ వేసుకొని కుటుంబానికి మొత్తము, మన ఫ్యామిలీకి మొత్తం బయటికి తీసుకురావడానికి, ఇంటి నుంచి బయటికి తీసుకురావడానికి అందరికీ నిద్ర నుంచి లేపి తీసుకురావాలి ఇమీడియట్లీ. ఎగ్జాంపుల్, మీరు సముద్రం దగ్గర కానీ నదుల దగ్గర ఉంటే అట్లాంటప్పుడు ఏం చేయాలి? సముద్రం దగ్గర కానీ నదుల దగ్గర కానీ కొంచెం దూరం మనం వెళ్ళి ఉండాలి. ఎందుకంటే ఆ భూకంపానికి వేస్ట్ అనేది ఎక్కువైపోతుంటాయండి, కెరటాలు ఎక్కువైపోయి మనకు ముంచే ప్రమాదం ఉంటుంది. అదే నదుల దగ్గర ఉన్న ఆ నదుల్లో వాటర్ అంతా బయటకు వచ్చి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఆఫ్టర్ ఇప్పుడు భూకంపం వచ్చేటప్పుడు ఎవరు భయపడడానికి అవకాశం ఇవ్వకండి. ఎందుకంటే ఎవరు భయపడకండి. First of all after soaking అనేది చాలా ప్రమాదకరమైనది. ఈ భూకంపం ఎలా వస్తుంది? భూమి అనేది ఒక క్రిస్టల్ అకస్మాత్తుగా విడుదల అవడంతో స్టైల్స్ ఎనర్జీ, అదే ఎనర్జీ కింద నుంచి వెలువడడం వల్ల భూకంపము రావడానికి ముఖ్య కారణం అవుతుంది. బయట నుంచి వణికించే తరంగాలు, నెక్స్ట్ క్రిస్టల్ ఒత్తిడి, నెక్స్ట్ రాక ఒక బలమైన మంచి పడినప్పుడు అది బలహీనంగా ఏర్పడే రేఖల వలన ఈ భూకంపం అనేది వస్తుంది. భూకంపం అంటే ఏమిటి అంటే భూమి కనిపించినప్పుడు ఇది సహజమైన సంఘటన, ఒక శక్తి విడుదల కారణంగా ఏర్పడుతుంది. ఇది దశలు ప్రయాణంతో తరంగాలతో ఉత్పత్తి చేస్తుంది అనమాట. అత్యంతగా భూకంపం వచ్చి సంభవించిన దేశాలు ఏవంటే ఎక్కువగా సంభవించిన దేశము చైనా, ఇండోనేషియా, ఇరాన్, టర్కీ. ఎక్కువగా సంభవించిన భూకంపాలకి సంబంధించిన దేశాలు ఏవంటే ఇరాన్, టర్కీ, ఇండోనేషియా, చైనా.
ఎక్కువగా భూకంపం వచ్చే ప్రాంతం ఏదంటే జపాన్లోని పసిఫిక్ స్ప్రింగ్ ఆఫ్ the సమీపంలోనే ఈ భూకంపాలు ఎక్కువగా జపాన్లో వస్తూనే ఉంటాయట. భూకంపం ఎలా వస్తుంది? భూమి యొక్క బ్లాక్లు ఒకదానిది ఒకటి జారిపోతే అకస్మాత్తుగా ఓ భూకంపం అనేది ఏర్పడుతుంది. అదే ఎగ్జాంపుల్ మన ఇండియాలో అనుకోండి, 58% భూకంపాలు వచ్చే భూములు మన ఇండియాలో ఉన్నాయి ప్రజెంట్. అదే 250 నాటికి మన ఇండియాలో 200 మిలియన్ల ప్రజలకి ఈ 2050 నాటికి తప్పదట ముప్పు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రాబోయే కాలంలోనే 59% భూమి ఈ భూకంపాల వల్ల పోతుందని ఒక అవగాహన. అలాగే మన ఇండియాలోట 2021 గుజరాత్ భూజీలోటే భయంకరమైన ఈ భూకంపం వల్ల వచ్చింది ప్రమాదము. లాస్ట్గా ఈ భూకంపము రావడం వల్ల మనము ఈ ట్రిక్స్ కానీ మనం యూజ్ చేస్తే ఇంటి నుంచి బయటికి రావడము, నెక్స్ట్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కాపాడడానికి మనము కూడా ఫస్ట్ మనకే తెలిసింది అనుకోండి, అట్లాంటప్పుడు మనమే వేగంగా వచ్చి వాళ్ళకి రక్షించడానికి మనం ట్రై చేయడము, లేదంటే ఎవరైనా బిల్డింగ్లు పడిపోతే అందులోపు ఉంటే రిస్క్ టీమ్కి ఇమీడియట్లీ ఫోన్ చేసి వాళ్ళకి తెప్పించడం వల్ల కూడా మనం కొంతమంది కాపాడే వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఇదండి భూకంపం గురించి మనం జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఈ వీడియోలో నేను మీకు చెప్పాము. అదే కానీ మీకు వీడియో నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share me. Thank you.